ఉండేది రాముడొక్కడే, ఊరకే చెడిపోకు ఓ మనస, ఉండేది రాముడొక్కడే. రామభక్తి సామ్రాజ్యమే మానవున కబ్బునో. రామభక్తి సామ్రాజ్యమే మానవును కబ్బును అన్నారు. అంటే ఏమిటి దాని అర్థం? సంస్కృతంలో శ్లోకం ఉంది, దుర్లభం మానుషం జన్మం దుర్లభం ముముక్షత్వం దుర్లభం మహాపురుష సంశయం. ఈ మూడు రేర్ అంట. దుర్లభం అంటే రేర్ కదా. ఏమిటిది? మొట్టమొదటి రేరు మానవ జన్మ, రేర్ టు అచీవ్ వచ్చేసిందిగా. రెండో రేర్ ఏంటి? మోక్షం పొందాలనే కోరిక. ఓసారి రంగరామానుజీరు గారిని వారు విశాఖపట్నంలో ఏదో కార్యక్రమం పెట్టారు. అక్కడ వాళ్ళని అందరినీ అడిగారు, మనం అందరం ఇక్కడికి ఎందుకు వచ్చాం? విష్ణు సహస్రనామం అది చదివాం కదా, ఎందుకు? భగవంతుని మెప్పిద్దామని. ఎందుకు మెప్పించాలి? మెప్పిస్తే రప్పిద్దామని. ఆయన ఎందుకు రావాలి? మనకి మోక్షం ఇవ్వడానికి. ఇక్కడ ఎంతమంది రెడీగా ఉన్నారని అడిగారు. ఇంకా చూడండి అసలు ఎందుకు ఎత్తారు, బలిదానమమ్మ నువ్వు అని అనేశారు కూడా.
చేతులు ఎత్తలేదా ఎవరు కూడా? అయ్యో!
భగవంతుడు మోక్షం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా మనం లేమే. నేను కూడా అప్పుడప్పుడు సభలో రాత్రి ఇవాళ రాత్రి పడుకుని రేపు లేవపోయినా పర్లేదు అనుకున్న వాళ్ళు చేస్తాను అంటాను. కొంతమంది ఎత్తరు, చాలామంది ఎత్తరు.
అంటే
రేపొద్దున లేద్దామని ఉద్దేశం.
ఆశ.
రేపొద్దున లేవాలని ఆశ ఉండడం వేరు, కానీ శ్వాస లేకపోతే నీ ఆశతో ఉపకారం ఏముంది? నువ్వు నువ్వు ఉంటే కదా నీ ఆశలు.
రైట్.
అందుకని తెలివైన వాడు ఎవడు అంటే మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, the person who don't have desire, వాడు తెలివైనవాడు. నువ్వు ఎప్పుడు బాధపడతావు? కోరుకుంటే బాధపడతావు.
అవును.
ఇది కావాలి కోరిక, కోరిక ఎన్నో చేయిస్తుంది ఉత్పాతాలు.
మనిషిని దిగజార్చేస్తుంది అసలు.
మనం ఎన్ని చూసాం ఎన్ని చూసాం. రావణాసురుడు ఎవరు చెప్పినా వినలేదు, దుర్యోధనుడు ఎవరు చెప్పినా వినలేదు. నిన్న రజాకార్ మూవీ చూసాం, అతను కూడా అదే కదా. అతను ఎన్ని గ్రామాలు తగలబెట్టాడు, ఎన్ని మానాలు తీశాడు, ఎన్ని ప్రాణాలు తీశాడు. అలా ఎందుకు జరుగుతుంది? కేవలం నేను అనే అహంకారం. అందుకని నమ్మాల వారి పేరు వినుంటారు, వారు జీవితంలో ఎప్పుడు నేను అనే పదం వాడలేదంట.
ఆ! మరి ఎలా సంబోధించేవారు?
మేము, మీరు, అంతే.
మేము.
మీరు ఇప్పటికీ చూడండి, చిన్నజీయర్ స్వామి వారు ఎక్కడైనా నేను అనే పదం వాడతారా?
అస్సలు. నేను గమనించాను.
గమనించారా?
ఆ!
పాత ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్ అన్నారే, ఆయన కూడా చూడండి, వాళ్ళ అమ్మాయినైనా ఏం చదువుతున్నారు అని అడిగేవారట.
అవును.
మీరు అంటే ఉదాహరణ కోసం చెప్పాను.
మేము, మీరు ఇలాగే సంబోధించాలి.
నమ్మాల వారు ఏం చెప్పారో కూడా చెప్తున్నా.
ఆ!
ఎప్పుడైనా రోజులో మనం నువ్వు అని రాస్తే, అదే నువ్వు అని అంటే ఎన్నిసార్లు నువ్వు అన్నామో చిత్రగుప్తుడు రాస్తాడంట.
ఓ ఇరవై సార్లు నువ్వు అని నిన్ను నువ్వు సంబోధించుకున్నావు అనుకుందాం, ఇరవై సార్లు రాస్తారు. చిత్రగుప్తుడు అంటే సాయంటి గారు చెప్పారు ఎప్పుడు కాశీలో, చిత్రంగా చూసి గుప్తంగా రాస్తారంట చిత్రగుప్తుడు. మనం చేసే పనులు చిత్రంగా చూస్తాడంట, గుప్తంగా రాస్తాడంట. ఇలా రోజుకి మనం ఓ ఇరవై సార్లు నలభై సార్లు నేను అన్నాం అనుకోండి, రెండు సార్లు నేను అంటే ఒక రెండు కొమ్మల జంతువు జన్మ శాంక్షన్. అంటే ఎంత తగ్గించుకోవాలో ఇంకా ఆలోచించుకోండి, నేను అనే పదాన్ని ఎంత తగ్గించుకోవాలి. ఎందుకంటే నేను అంటే మేను, మేను అంటే శరీరం.
హ్మ్.
ఈ శరీరం దేనికి వచ్చింది? మోక్షం పొందడానికి వచ్చింది. కానీ మోక్షపు ఆలోచన లేకుండా అన్నమయ్య తిడతాడు, చెప్తాడు కాదు. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగం మాధవ నీ మాయా. మరిచెద వైరాగ్యంబును మరిచెద గురువును దైవము, మరిచెద ఆచారంబును మాధవ నీ మాయా. తగిలెద బహులంపటముల తగులను మోక్షపు మార్గం తలపున ఎంతైనా. చూడు ఎంత బాగా చెప్పాడు అన్నమయ్య. తగులను మోక్షపు మార్గం తగిలెద బహులంపటముల, తగిలెద బహులంపటముల, తగిలెద బహుబంధంబుల, తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామిమై నగి నగి నిన్నే నమ్మితిని నాకాయి మాయా. అంటే స్వామి నిన్నే నమ్మాను, నాకేంటి స్వామి మాయ? నా స్వభావం ఏమిటంటే ఈ ప్రపంచాన్ని బాగా పట్టుకుంటాను, మోక్షం అనే ఆలోచన కూడా లేదు. అంటే ఎవరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడు? కామన్ మ్యాన్ దృష్టిలో పెట్టుకుని. అన్నమయ్య చెప్పినా, త్యాగరాజ స్వామి చెప్పినా, అర్జున్ని అడ్డం పెట్టుకుని కృష్ణుడు చెప్పిన. అర్జునుడికే చెప్పాడా భగవద్గీత మనకా?
మనకే.
అర్జునుడు చెప్పాలి ఏమిటి? అర్జునుడు ఎప్పుడు శాశ్వతమైన ఆయన సఖుడు.
ఈ భవము నుంచి బయటపడడం.
ఇదంతా భావం అంటే ఈ సంసారం.
ఇదంతా.
దీని ఇప్పుడు ఇంతకీ ప్రహ్లాదుడు ఏమన్నాడు? స్వామి నిన్ను చూసేందుకు భయపడతాను స్వామి, నువ్వు నా తండ్రివి, ఈ సంసారం ఉందే మాయ, ఇది భవము, ఇది నిన్ను మర్చిపోయేలా చేస్తుంది, అందుకని భయపడుతుంది అన్నాడు.
హుహు.
కాబట్టి ఎవరైనా ఇళ్లల్లో ఒక నరసింహస్వామి పెట్టుకోవచ్చా? అమ్మో నరసింహస్వామి ఏవో అంటుంటారు.
అవును.
అసలు నరసింహస్వామిని చూసి సంతోషపడ. ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన డిక్లేర్ చేశాడు, నేను వెళ్ళాలి ఇప్పుడు.
చాగంటి గారు అంటారు కదా, అతనిని నా కొరకు రక్షింపవలయున్. నేను వెళ్ళాలి, వెళ్ళకపోతే నా పరువు పోద్ది. ఎవరికి అంటే ఈ ఎలా ఎలా ప్రహ్లాదుడు నరసింహస్వామిని ఎంత వశం చేసుకున్నాడు చూడండి.
నరసింహస్వామి.
నరసింహస్వామి హృదయం ప్రహ్లాదుడి పట్ల ఎంత బాండ్ అయిపోయిందో చూడండి. నేను వెళ్ళాలి ఇప్పుడు అని సరదాగా సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు చెప్తారు. అసలు నరసింహస్వామి నరసింహుడిగా రావాలనుకోలేదంట. అంతకుముందు అవతారం ఏమిటి నరసింహస్వామికి ముందు? వరాహం కదా, వరాహ అవతారం.
ఆ! హ్మ్.
వరాహ అవతారంలో ఎవరిని చంపారు? వాళ్ళ అన్నయ్య హిరణ్యాక్షుడు.
హ్మ్. హ్మ్.
వారిని ఆ అవతారంలో చంపాము, వీడు మదగజంలా కొట్టుకుంటున్నాడు, అందుకని వీడిని మన సింహంలా వెళ్ళి వీడిని సంహరిద్దాం అనుకున్నారు. అలా అనుకుని ఆయన మేకప్ వేసుకుంటున్నారు. అంటే సింహం తల, గోళ్ళు అవి తొడుక్కు అది సరదాగా చెప్తారనమాట. ఈ గోళ్ళు తొడుక్కుంటూ ఉంటే ఈ గద చక్రం వచ్చినాయి అంట. మేము సీనియర్స్ కదా, ప్రతిసారి మమ్మల్నే వాడతారు కదా, ఇప్పుడు వీటిని ఏంటి అన్నారట. అవి వెళ్ళిపోయి అనుకున్నాయంట, ఇప్పుడు ఇలా అంటారు ఈ స్వామి, అక్కడికి వెళ్ళాక ఆ మొసలనో దేన్నో చూస్తారో ఇలా అంటారు మళ్ళీను, మనం సీనియర్స్ మనం ఎప్పుడు రెడీగా ఉండాలి అలా ఇలా చాలా చలోక్తిగా వారు చెప్పారు. కానీ హిరణ్య కశిపుడు ఎవరైతే ఉన్నారో అతని బుద్ధి భగవంతుడికి వ్యతిరేకం, ప్రహ్లాదుడు ఆయనకి అనుకూలం. కానీ నరసింహస్వామి ఎంత గొప్పవాడో ప్రహ్లాదుడు ఎంత గొప్పవాడంటే అలా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాక ఏం కావాలి అని అడిగారు. ఎవరైనా ఏం చెప్పాలండి, ఎవరు లిస్టు చెప్పాలి కదా, మనలాంటి వాళ్ళైతే కిరాణా పెట్టి అంత చెప్తాం. ప్రహ్లాదుడు ఫస్ట్ ఏమన్నాడు తెలుసా? మా నాన్నగారికి మోక్షం అంటాడు.
అబ్బా!
అసలు ఎక్స్పెక్ట్ చేస్తావా?
ఎంత మా నాన్నగారు చేసిన తప్పుల్ని క్షమించి అతనికి మోక్షాన్ని ప్రసాదించు అని కోరుకుంటాడు.
ఆయన ఆశ్చర్యపోతారు. నరసింహస్వామి ఆనందంతో కొంచెం సెటరిక్గా, ఏమిటి మోక్షం, నేను ఆల్రెడీ కొత్త నరకాలు అవి రెడీ చేయమని చెప్పాను, అసలు మీ నాన్న చేసిన అలర మామూలు అలరా, అసలు ఒక నరకం చాలదు, కొత్త ఆర్డర్ ఇచ్చి వచ్చాను ఇంజనీర్కి అని నవ్వి, నాయన నీలాంటి పుత్రుడు ఒక్కడు ఉంటే చాలు కదా, మీ నాన్న ఏమిటి అంతకుముందు ఇరవై ఎనిమిది తరాలన్నీ కూడా మోక్షానికే వెళ్తాయి, నీలాంటి పుత్రుడు ఒక్కడున్నందుకు అని చెప్పారు.
<laughs>
అందుకనే ప్రహ్లాదుడిని భక్తుడు అని పిలవకూడదు, భక్తరాజు. మేము రోజు కీర్తన చేస్తాం ఉదయం సాయంత్రం ఖచ్చితంగా.
మా కోసం ఒకసారి.
నమస్తే నరసింహాయ ప్రహ్లాద హ్లాద దాయూనే హిరణ్యకాశీ పూర్వక్ష శీలటంకాన కాలాయే ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ బాహిర్ నరసింహ హృదయే నరసింహ నరసింహామదిం శరణాం ప్రపద్యే. ఇలా పాడతాం. ఈ కీర్తన అయిపోయాక సమస్త భక్త విఘ్న వినాశ శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి భక్తరాజ ప్రహ్లాద మహారాజుకి అంటాం.
జై.
భక్త ప్రహ్లాద కనుకోడు, భక్తరాజ్, కింగ్ అమాంగ్ the devotees. అంత గొప్ప భక్తుడు కాబట్టే ఉదయం పూట ప్రాతకాలాన ఖచ్చితంగా తలవవలసిన వ్యక్తుల్లో మొట్టమొదటి వాడు ప్రహ్లాదుడు. ఎలా తలుస్తారు అంటే ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యా. మొట్టమొదటి పేరు ఎవరిది? ప్రహ్లాదుడు.
ప్రహ్లాదర
ప్రహ్లాదుడు గురువు ఎవరు? నారదుడు. కానీ ఆయన తర్వాత చెప్పారు కదా, ముందు గురువుని చెప్పాలి యాక్చువల్గా.
ప్రహ్లాద నారద. అయితే నిద్ర లేవగానే రోజు ఇలా తలుచుకోవాలంటారు.
ఎందుకు తలుచుకోవాలి? వాళ్ళు భాగవతోత్తములు కదా, అంటే సక్సీడ్ పీపుల్ అంటాం కదా, వాళ్ళంతా సక్సీడ్, వాళ్ళంతా ఆల్రెడీ రీచ్ అయ్యారు డెస్టినేషన్.
హ్మ్.
నారదుడు మీరు భాగవతంలోకి వస్తే ఆయన పూర్వజన్మని వ్యాసుల వారితో చెప్తారు. వ్యాసుల వారు, ప్రహ్లాదుడు, వాల్మీకి, ధ్రువుడు వీళ్ళందరూ నారదుడి శిష్యులు. నారద మహర్షి మా మనం ఏదో సినిమాల్లో చూపించినట్టు ఏదో జోకులు అలా అది కాదు,
అసలు నారదుడు అనంటే ఆయనేదో కయ్యాలు పెట్టేవాడని, మీడియేటర్ అని ఆహ్, అనుకుంటూ ఉంటారు.
ఏదో అక్కడ నిప్పు ఇక్కడ ఏదో మాట్లాడతారు.
హ్మ్.
ఇవన్నీ తెలుసా ఎవరికి? తెలీదు. ఆయన ఆయన ఏమని దేవర్షి నారదస్తదా అన్నారు తెలుసా? కృష్ణ భగవానుడు విశ్వరూపంలోనే చెప్పారు, దేవర్షుల్లో నేను నారదుని అన్నారు. అలాగే లోక ఇప్పుడు భూమి మీద ఉండే వాళ్ళు మహర్షులు బ్రహ్మర్షులు ఉంటారు.
దేవర్షి అంటే? ఆ!
కానీ ఆయన దేవలోకంలో భూలోకంలో రెండు చోట్ల సంచరించగలిగే వ్యక్తి కదా ఆయన.
ఆ!
అసలు విష్ణువుతో మాట్లాడతారు. మీరు మీ మనం అంటే ఈ వెంకటేశ్వర మహత్యంలో ఈ భృగు మహర్షి విషయంలో ఆ భృగు కూడా మూడు లోకాలకు వెళ్తాడు.
అవును.
మన నారదుడిని ఏమంటారు తెలుసా? లోక గురువు నారద అన్నారు.
లోకగురు నారద.
మీరు చూడండి ఆయన శిష్యులందరూ స్టాల్వార్ట్స్.
కానీ ఆయన ఇన్ఫర్మేషన్ పాస్ చేసే ఆయన గురువెలా అయ్యాడు?
మీరు ఎవిడెన్స్ చూడాలి, ఎవిడెన్స్ చూడండి.
హుహు.
ఆయన శిష్యులు అన్ని పెద్ద తలకాయలు. వ్యాసుడు ఎవరండి? అష్టాదశ పురాణాలు, భారతం, భగవద్గీత, ఉపనిషత్తులు, వేదాలు ఇన్ని లోకానికి ఇచ్చినవాడు. వ్యాసోచిష్టం జగత్సర్వం అన్నారు. ఉచ్చిష్టం అంటే ఏమిటమ్మా? ఇంగిలి.
ఆ!
ఉచ్చిష్టం అంటే ఇంగిలి అంటే దాని అర్థం ఏమిటి? వ్యాసోచిష్టం జగత్సర్వం అంటే ఈ లోకంలో జ్ఞానం ఏదైతే ఉందో అదంతా ఆయన ఇంగిలి, అంటే ఆయన నోట్లోంచి వచ్చింది, ఆయన నుంచి వచ్చింది అని.
వ్యాసుడి నుంచొచ్చింది. ఓకే.
అలాంటి గొప్పవాడి గురువు నారదుడు. ఆ నారదులు వారు వ్యాసుడితో చెప్తున్నారు, గత జన్మలోనే, ఇదంతా భాగవతంలో వస్తుంది, కొంచెం బరువుగా బరువు అవుతుంది హృదయం చదివితే.
నేను గత జన్మలో ఒక దాసీపుత్రుడిని, మా నాన్న ఎవరో ఆయనకి తెలియదంట, వాళ్ళ నాన్న ఎవరో, వాళ్ళ అమ్మ ఎవరేళ్ళలోనో పనిచేస్తుంటే నాలుగు నెలలు చాతుర్మాస్యం వస్తే ఆ వచ్చిన మునులకి ఋషులకి ఆయన సేవ చేస్తే వారి ఉచ్చిష్టం వీరు ప్రసాదంగా స్వీకరిస్తే, తర్వాత చాతుర్మాస్యం వానల కాలం అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నారదులు వారు వాళ్ళ అమ్మ ఎక్కడ అడవికి వెళ్ళి కట్టెలు తెస్తుంటే పాము కాటేసింది. ఐదేళ్ల పిల్లోడికి అమ్మ చచ్చిపోతే ఏమనుకుంటాడు? వెంటనే భక్త తుకారంలో సాంగ్ వస్తుంది, ఏంటిది? ఉన్నావా, ఈ సాంగ్ వేయాలి.
<laughs>
కానీ ప్ర నారదుడు, స్వామి ఉన్న ఒక్క బంధం తొలగించేసావా అని. చాలా బాగుంటుంది, మీరు భాగవతం చదవాలి. కొండలు, గుట్టలు, వనాలు, నదులు, పల్లెలు, మైదానాలు ఎన్నో దాటి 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 ప్రయాణం చేసి ఒక నిర్మానుష్య ప్రదేశానికి భగవంతుని ప్రార్థిస్తే ఒక క్షణ కాలపు, అంటే ఒక మెరుపులాగా ఒక క్షణకాలపు భగవద్ దర్శనం అయిందంట. మనం చూడండి, తిరుమల వెళ్తాం, ఏమిటో బ్యాగులు అవి సర్దేసుకుని ప్రయాణం చేసి ఆ రూమ్ కోసం క్యూ లైన్లో నుంచుని చాలా ఇక్కట్లు పడి టికెట్లు తీసుకుని మళ్ళీ క్యూ లైన్లో గంటల గంటలు ఉండి, ఇదివరకు పాలు అవి ఇచ్చారు ఇప్పుడు అవి కూడా ఇవ్వకపోయినా అలా తిప్పలు పడి మొత్తానికి ఆ క్యూ లైన్లో చేరి మహాద్వారంలోంచి అలా వెళ్తూ ఒరే అదిగో అదిగో అదే అనంతాల వారు కొట్టిన గడ్డపార అక్కడ ఉంది అని చూపిస్తూ అలా లోపలికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని దాటి, బలిపీఠం దాటి, వెండివాకిలు దాటి, అలా పక్కన నాలాంటి వాడు తెలిసిన వాడు ఏం చేస్తా అంటే ఆ క్యూ లైన్లోంచి వెళ్ళిపోకుండా అక్కడ గ్యాప్ వస్తుంది, జలగా ఫ్రీగా ఉంటుంది. వెంటనే అక్కడ వరదరాజస్వామి వారు ఉంటారు ఎడం పక్కన, టక్కున ఆయన కోసం అష్టాంగం చేసేసి గబగబా లోపలికి వెళ్ళి అలా కుడి పక్కన గరుత్మంతుడు కాంతులీనుతూ కనబడుతుంటే ఒక్కసారి గరుత్మంతుడికి నమస్కారం చేసేస్తే అలా నెమ్మదిగా ఇక్కడి నుంచి జై విజయుల దాకా ఏమన్నా అరగంట పడద్దా, అర నిమిషం పడద్దా అంతే.
హ్మ్.
దానికే మనం
<chuckles> ఆ రెప్పపాటు దర్శనమే అసలు ఇలా కళ్ళల్లో నిలిచిపోతుందసలు.
చెప్పండి ఇంత ఎంత ఎంత అసలు అగ్గగ్గలు అంటారు, ఎంత చెప్పండి అసలు. ఏమన్నా పోనీ ఆ గరుత్మంతుడి నుంచి జై విజయులకి నిమిషం కూడా పట్టదు. దానికి తో తిట్టకూడదు వీళ్ళు, మళ్ళీ అరుపులోటి గోవింద చెప్పకుండా మైకు పెట్టుకుని అల్లరి చేస్తుంటారు. ఇంత హడావిడిలో ఇంకా చంటి బిడ్డల తల్లు రాత్రి ఒంటి గంట ఆ టైంలో దర్శనం అయిపోతే పాప ఆ బిడ్డలు అలా పడుకుంటే వాళ్ళు లేపి నాన్న జేజి వచ్చాడురా, దేవుడు వచ్చాడురా అంటుంటారు. వాళ్ళు చూడలేరు, వీళ్ళని చూపించాలి. ఇంత హడావిడిలో ఆ క్షణకాలపు దర్శనానికి ఒళ్ళు అలిసిపోయి కళ్ళు సోలిపోయి ఆ మనసు అమ్మయ్య వెంకటరమణ స్వామి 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 అని పొంగిపోతారే. అలాంటిది నారదుడికి అలా హృదయంలో ఒక్కసారి అలా ఒక ప్రకంపనలాగా, ఒక జ్వాలా మాత్రంగా, ఒక మెరుపులాగా స్వామి కనబడితే ఆయన మళ్ళీ ఆ దర్శనం కోసం ఎంతో పరితపించాడంట. పరితపిస్తే స్వామి అశరీరవాణిగా చెప్పారట, నాయన ఏటీఎం కార్డు ఉండొచ్చు, డబ్బులు లేవు, నువ్వు తపస్సు చెయ్యి, ఆ తర్వాత నువ్వు ఎప్పుడు నాతోనే ఉంటావు అని చెప్పారట.
<chuckles>
అలా ఇంకేమీ తినకుండా ఆయన అలా తపస్సు చేసి శరీరాన్ని వదిలిపెట్టారు. తర్వాత స్వామివారికి దగ్గరయ్యారు. ఇదంతా ఆయన చెప్తారు.
బావుంది.